మన బాక్సాఫీస్ కింగ్ Nagarjuna ఇంకా Dhanush కాంబినేషన్ లో వచ్చిన సినిమా kubera. kubera సినిమా వరుసగా 11 రోజుల వరకు బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ కలెక్షన్లతో రన్ అవుతోంది. ముఖ్యంగా 9వ రోజు ఇంకా 10వ రోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి 2 కోట్ల పైగా షేర్ రావటం అంటే మామూలు విషయం కాదు. బాక్సాఫీస్ దగ్గర కాంపిటీషన్ లో వేరే సినిమాలు ఉన్నప్పటికీ కూడా కన్నప్ప సినిమా వరుసగా బ్లాక్ బస్టర్ కలెక్షన్లతో దూసుకుపోతోంది. తమిళ లాంగ్వేజ్ లో ఈ సినిమా ఫ్లాప్ అవ్వబోతుంది, కానీ మన తెలుగు ఆడియన్స్ మాత్రం kubera సినిమాని సేవ్ చేశారు. బాక్సాఫీస్ దగ్గర 64 కోట్ల బిజినెస్ చేసిన ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ఆల్మోస్ట్ 65 కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. మన బాక్సాఫీస్ కింగ్ Nagarjuna కి ఉన్న క్రేజ్ వల్ల కేవలం మన 2 స్టేట్స్ లోనే ఈ సినిమాకి 90% కలెక్షన్ అయితే వచ్చేసాయి. ఇప్పటి వరకు kubera సినిమాకి 61 కోట్ల షేర్ రావడంతో ఓవరాల్ గా ఈ సినిమాకి మరో 4 కోట్ల షేర్ వస్తే సరిపోతుంది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం kubera సినిమాకి ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో 58 కోట్లు, తమిళ్లో 19, కర్ణాటకలో 9.24, కేరళలో 1.26, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2.66, ఇంకా ఓవర్సీస్ లో 30 కోట్ల గ్రాస్ నెంబర్ ని సాధించిన ఈ సినిమా ఓవరాల్ గా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 61 కోట్ల షేర్ తో పాటు 122 కోట్ల గ్రాస్ నెంబర్ ని సాధించేసింది. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా లాంగ్ రన్ లో 150 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటబోతోంది. మన తెలుగు సినిమా వర్గాల నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తోంది. కేవలం మన కింగ్ Nagarjuna కి ఉన్న క్రేజ్ వల్ల బాక్సాఫీస్ దగ్గర మన తెలుగు సినిమా ప్రేక్షకులు కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పడుతున్నారు. kubera సినిమా లాంగ్ రన్ లో ఎంత కలెక్షన్ సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.